పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము జన్మలగ్నంలో 4వ స్థానంలో జంట గ్రహాలైనటువంటి గురు రవి గ్రహాలు, రెండు గ్రహాలు గురు రవి గ్రహాలు కనుక 4వ స్థానంలో కలిసి ఉంటే ఆ జాతకుడు ఎటువంటి ఫలితాన్ని పొందుతారో తెలుసుకుందాం. 4వ స్థానం అంటే మాతృస్థానం, విద్యాస్థానం, సుఖస్థానం, గృహస్థానం. 4వ స్థానం. ఈ స్థానంలో రవి, పితృకారకుడైనటువంటి రవి, దేవగురువైనటువంటి బృహస్పతి, ఈ రెండు గ్రహాలు కలిసి 4వ స్థానంలో సంచరించేటప్పుడు ఎటువంటి ఫలితాలు పొందుతారు? సహజంగా 4వ స్థానంలో ఉండేటటువంటి గ్రహాలు ఆ వ్యక్తి యొక్క జీవనాన్ని తెలియజేస్తాయి. అంటే ఆ వ్యక్తి సుఖజీవనాన్ని కలిగి ఉంటాడా, దుఃఖ జీవనాన్ని కలిగి ఉంటాడా, ఆనందాన్ని పొందుతూ ఉంటాడా, బాధలు పొందుతూ ఉంటాడా అనేటటువంటి విషయం 4వ స్థానం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి 4వ స్థానంలో రెండు గ్రహాలు, ఈ గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే జాతకుడు ఎప్పుడూ కూడా సుఖజీవనమే పొందుతాడు. అపారమైనటువంటి విద్యావంతుడుగా మారతాడు. అపారమైనటువంటి విద్యావంతుడు, కనీసం 2 కంటే ఎక్కువ గృహాలను కలిగి ఉంటాడు. అపారమైనటువంటి ధన సంపాదన కూడా కలిగి ఉంటాడు. ఈ 4వ స్థానంలో గురు రవి గ్రహాలు కలిసి ఉన్నప్పుడు వీళ్ళకి ఇనుము వ్యాపారం కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. దాంతోపాటు 4వ స్థానంలో గురు రవి గ్రహాల యొక్క కలయిక కనుక జరిగితే వీరికి ఆశించకుండానే అధికారం వస్తుంది, ఆశించకుండానే పదవి వస్తుంది, ఆశించకుండానే సమాజంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితి వీరికి కలుగుతుంది. విద్యార్థులుగా ఉన్నప్పుడు చిన్న వయస్సులోనే అఖండమైనటువంటి మేధాశక్తి వీరికి కలుగుతుంది. వీళ్ళను చిన్నప్పుడు కనుక మీరు ఈ 4వ స్థానంలో గురు విగ్రహాలు కలిసినటువంటి వాళ్ళని కనుక మనం పరిశీలించినట్లయితే బాలమేధావులుగా కూడా వీళ్ళు గుర్తించబడుతూ ఉంటారు. ఇంకొకటి, 4వ స్థానంలో మనకు గురు విగ్రహాలు కనుక కలిసి ఉంటే కోర్టు వ్యవహారాలలో అసలు వీళ్ళకి అపజయం అనేటటువంటిది ఉండదు. 4వ స్థానంలో గురుడి యొక్క ప్రభావం కనుక ఉంటే సమాజ సేవ కోసం వీరి జీవితాన్ని అంకితం చేయటానికి కూడా వెనకాడనటువంటి గొప్ప స్థితి వీరికి కలుగుతుంది. అన్నింటికంటే ప్రధానమైనటువంటిది ఏమిటంటే తల్లి ప్రేమ వీరికి చాలా గొప్పగా ఉంటుంది.
ఈ 4వ స్థానంలో గురు రవి గ్రహాలు ఉన్నటువంటి వారికి తల్లి ప్రేమ, తల్లి ఆదరణ, ఎనలేనటువంటి ఆదరణను వాళ్ళు పొందుతారు. విశేషమైనటువంటి యోగాన్ని, భోగాన్ని కూడా పొందుతారు. 4వ స్థానంలో గురు రవి గ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే అసలు వీరికి ఓటమి అనేటటువంటిది వీరి జీవితంలో ఉండనే ఉండదు. ఎప్పుడూ కూడా విజయ పరంపర కొనసాగుతూ ఉంటుంది. మరి మీ జాతక చక్రంలో కూడా 4వ స్థానంలో గురు రవి గ్రహాలు కలిసి ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఎటువంటి ఫలితాలు పొందుతున్నారు? మంచి ఫలితాలు పొందుతుంటే ఇబ్బంది లేదు. మరి ఇన్ని మంచి ఫలితాలు అందరికీ కలుగుతాయి అంటే అందరికీ కలుగుతాయి. అంటే ఎప్పుడు కలగవు అంటే ఈ 4వ స్థానం మీద పాపగ్రహాల వీక్షణం ఉన్నా, శత్రుగ్రహాల వీక్షణం ఉన్నా, లేదా 4వ స్థానంలో గురు రవి గ్రహాలు మరొక శత్రుగ్రహంతో కలిసి ఉన్నా ఈ ఫలితం తగ్గిస్తాయి. అటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి దోష నివారణ కనుక చేయించుకుంటే చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఇవి మీ జన్మలగ్నంలో 4వ స్థానంలో గురు రవి గ్రహాలు కలయిక వలన కలిగేటటువంటి ఫలితాలు. శుభం.